అందరికీ నమస్తే అండి. kannappa సినిమా మంచు విష్ణు కెరీర్లో హయ్యెస్ట్ బడ్జెట్తో రూపొందుతున్న సినిమా. మేబీ మంచు విష్ణు అంటే కొంత తెలుగు ఇండస్ట్రీలో ట్రోల్స్ కావచ్చు, చాలామంది ట్రోలర్స్ ఆయన గురించి ఆయన ఏం మాట్లాడతారా అని వెయిట్ చేయొచ్చు కాక, కానీ ఒక సినిమా పరంగా మాత్రం Manchu family one of the biggest family in Tollywood. Manchu Mohan Babu గారు చేసిన సినిమాలు, ఆయన టాలెంట్, ఆయన డైలాగ్ డెలివరీ, ఆయన చేసిన అద్భుతాలు మర్చిపోకూడదు. సో ఆయన నటవారసులుగా తెర మీదకి వచ్చిన మంచు మనోజ్ ఒక దారి, మంచు విష్ణు మరో దారిలో ఉన్నారు. సో మంచు మనోజ్ ప్రస్తుతానికి ఆ ఫ్యామిలీకి దూరంగా దాదాపుగా తొమ్మిదేళ్ల నుంచి ఆయన సినిమాలు కూడా చేయట్లేదు. ఇప్పుడు భైరవం సినిమా రాబోతోంది ఈ నెలాఖరున. ఇక మంచు విష్ణు దాదాపుగా రెండున్నర ఏళ్ళ నుంచి ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టు kannappa మీద వర్క్ చేస్తున్నారు. దీనికి బడ్జెట్ నిర్మాత కూడా ఆయనే. ఈ సినిమాలో మంచు విష్ణు గారితో పాటు మోహన్ బాబు గారు, మోహన్ లాల్ గారు, ప్రభాస్, అక్షయ్ కుమార్, కాజల్ లాంటి పెద్ద పెద్ద సీనియర్ నటులు, పెద్దోళ్ళు అందరూ కూడా వర్క్ చేస్తున్నారు. ఈ సినిమా ఫస్ట్ అరవై కోట్ల బడ్జెట్ అనుకున్నారంట రెండు వేల ఇరవై రెండులో, ఇరవై ఒకటి ఇరవై రెండు ఆ టైంలో దీనికి మాట్లాడుకుంటున్నప్పుడు ఫస్ట్ సిట్టింగ్లో అరవై కోట్ల బడ్జెట్ అనుకున్నారు. ఆ తర్వాత తొంభై కోట్లకు వెళ్ళింది. ఆ తర్వాత నూట నలభై కోట్లని ఒకనొక సందర్భంలో మంచు విష్ణు స్వయంగా చెప్పాడు, నూట నలభై కోట్లకు పైగా అవుతుందని. ఇప్పుడు ట్రేడ్ వర్గాలు చెప్తున్న లెక్క ఏంటంటే నూట ఎనభై నుంచి రెండు వందల కోట్ల వరకు అయ్యి ఉంటుంది అని. అంటే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి తీస్తున్నారు. ఈ సినిమాను ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన రిలీజ్ చేయాల్సి ఉంది. కానీ కొన్ని ఈ works, post production works late అయిన కారణంగా ఆపారు. దీనికి మెయిన్ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్సే కీలకం. ప్రతి ఏ సినిమాకైనా సరే pre production works, shooting, shoot part, post production work జరుగుద్ది. సో ఈ ప్రీ ప్రొడక్షన్ అనేది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే, షూట్ పార్ట్ అనేది ఒక ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటే, మిగిలిన థర్టీ ఫైవ్ పర్సెంట్ ఈ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అనమాట. ఇటువంటి సినిమాలకి పర్టికులర్గా ఈ గ్రాఫిక్స్ రిలేటెడ్ సినిమాలకైతే ప్రో పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఇంకా ఎక్కువ టైం పడుతుంది, ప్లస్ బడ్జెట్ కూడా, కాస్ట్ కూడా ఎక్కువ అవుద్ది. సో ఈ kannappa సినిమాకి అనుకోకుండా ఇప్పుడు కొత్త కష్టం వచ్చి పడింది. అదేంటంటే వాళ్ళు ముంబైలో ఒక కంపెనీతో టైఅప్ అయ్యారు ఈ గ్రాఫిక్స్ అవన్నీ డిజైన్ చేయడానికి, సినిమాకి సంబంధించి ఫైనల్ అవుట్పుట్ కోసం. సో వాళ్ళు అదంతా చేసి వాళ్ళ వర్క్ వాళ్ళు ఫినిష్ చేసి వాళ్ళు ఒక హార్డ్ డ్రైవ్లో డేటాని కాపీని పంపించారు. ఆ హార్డ్ డిస్క్ ఏమో హైదరాబాద్కి అయితే వచ్చింది, కానీ సమ్ వాళ్ళ ఆఫీసులో పనిచేసే ఒక అమ్మాయి దాన్ని పట్టుకుపోయింది అనేది వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్. ఆ kannappa యూనిట్ వాళ్ళకి ఇచ్చిన, పోలీసులకి ఇచ్చిన కంప్లైంట్. దీని మీద ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ వాళ్ళు కూడా అఫీషియల్గా ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు ఈ ఓవరాల్ ఇష్యూ మీద. అయితే ఆన్ the record ఒకటి ఉంది, ఆఫ్ the record ఒకటి ఉంది. ఆన్ the record ఏమో ముంబై నుంచి వచ్చింది కానీ అది మిస్ అయింది అని చెప్తున్నారు. దానిలో ఇంపార్టెంట్ డేటా ఉంది, ప్రభాస్కి సంబంధించిన యాక్ యాక్షన్ సీక్వెన్సెస్, దానికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ గ్రాఫిక్స్ అన్నీ దానిలో ఉన్నాయి అని చెప్తున్నారనమాట. అయితే ఆఫ్ the record జరుగుతుంది ఏంటంటే, వీళ్ళు గతంలో అంటే అంత ఫ్యామిలీలో ఎటువంటి ఇష్యూస్ లేనప్పుడు, ఏమీ బయటకు రానప్పుడు వీళ్ళు ఒక అడ్రస్ ఇచ్చారు. వాళ్ళు సినిమా అంటే ముంబై కంపెనీ వాళ్ళకు ఒక అడ్రస్ ఇచ్చారు. వాళ్ళు ఆ అడ్రస్కే ఆ అవుట్పుట్, ఆ హార్డ్ డిస్క్ని పంపించారు. అక్కడ వీళ్ళకి గిట్టని వ్యక్తి ఉంటున్నారనమాట. సో ఇప్పుడు ఆయన కంట్రోల్లో ఒక హార్డ్ డిస్క్ వెళ్ళడంతో ఆయన దాన్ని తన దగ్గర పెట్టుకున్నాడని, లేదా ఇంకెవరికో ఇచ్చాడని సంథింగ్ ఏదో ఇంటెన్షనల్గానే. ఫైనల్గా మనం చెప్పొచ్చేది ఏంటంటే ఇది మిస్ అవ్వలేదు, సంథింగ్ ఒక పర్సన్ దగ్గరికి వెళ్ళింది, ఆయన ఇంటెన్షనల్గానే దాన్ని ఆపుతున్నాడు వీళ్ళతో ఉన్న వివాదం కారణంగా అనేది తాజాగా ఆఫ్ the record అంటే సినీ రంగంలో అంతర్గతంగా చర్చించుకుంటున్న అంశం అన్నమాట. సరే, ఏదైనా సరే ఒకటి మాత్రం నిజం, సినిమా అనేది సినిమా, అందులోకి దీన్ని ఎంతో ఎఫర్ట్స్ పెట్టి తీస్తున్న సినిమా. మంచు విష్ణుకి అంత సీన్ లేదు, రెండు వందల కోట్లు అతని సినిమాకు రాదు. కానీ అక్షయ్ కుమార్, ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు గారు ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కాబట్టి, భారీ తారాగణం ఉంది కాబట్టి భారీ బడ్జెట్ పెట్టగలిగారు, దాని మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా పెంచగలిగారు. అయితే మంచు విష్ణు ఎటువంటి అతిశయోక్తులు లేకుండా, ఎటువంటి ఓవర్ యాక్షన్ లేకుండా, ఎటువంటి భారీ డైలాగులు, సెల్ఫ్ డబ్బాలు లేకుండా, ఎటువంటి ట్రోల్స్కి గురవ్వకుండా యాజ్ యూజువల్ సినిమాని రిలీజ్ చేస్తే పర్లేదు, కాస్త ఓపెనింగ్స్ వస్తాయి. మంచి టాక్ ఉంటే మూడు రోజుల తర్వాత ఒరిజినల్ టాక్ బయటకు వస్తుంది. టాక్ పాజిటివ్గా ఉంటే జనం చూస్తారు. ఎందుకంటే భక్త kannappa స్టోరీ అందరికీ తెలిసిందే, మనకి తెలిసిన స్టోరీ అయినా సరే దాన్ని తెర మీదకు చూడాలని చాలామంది అనుకుంటారు. సో సినిమా కనుక పాజిటివ్ టాక్ వస్తే రెండు వందల కోట్లు రావడం పెద్ద కష్టమేమీ కాదు. మంచు విష్ణుకి అంత మార్కెట్ లేదు కదా అని అనుకోవాల్సిన పని లేదు. ఆ సబ్జెక్ట్కి, ఆ కంటెంట్కి ఉంటుంది మార్కెట్ ఎప్పుడైనా. సో రెండు వందల కోట్లు రావడం కష్టం కాదు. ఒకవేళ సినిమాకి కనుక నెగిటివ్ టాక్ వస్తే మొదటి మూడు రోజుల్లో ది సినిమాని ఎవ్వడూ కాపాడలేడు. రెండు వందలు కాదు కదా, అందులో సగం రావడం కూడా కష్టమే, కెరీర్ మొత్తం మారిపోద్ది. సో ఒక రకంగా మంచు విష్ణు తన కెరీర్ని, తన మొత్తాన్ని తాకట్టు పెట్టి చేస్తున్నట్టే ఈ సినిమాని. మరి దాని నుంచి బయటపడగలరా లేదా? అటువంటి దశలో ఈ సినిమాని జూన్ ఇరవై ఏడో తేదీని రిలీజ్ చేయాలని చూస్తున్నారు. నిజానికి ఈ నెలలోనే రావాల్సి ఉంది, కానీ ఇప్పుడు భైరవం సినిమా ఉంది కాబట్టి దాన్ని ఆపారు. ఇప్పుడు ముప్పయో తేదీన భైరవం సినిమా ఉంది, జూన్ పన్నెండో తేదీన పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా ఉంది. సో ఒకవేళ ఆ సినిమా హిట్ అయితే ఒక పదిహేను రోజుల పాటు థియేటర్లో ఆ సినిమానే ప్రభావం, కలెక్షన్స్ హవా నడుస్తుంది, బాక్స్ ఆఫీస్ దగ్గర ఆ సినిమా హవా నడుస్తుంది. సో ఆ హవా తగ్గే సమయానికి అంటే జూన్ ఇరవై ఏడు నాటికి ఇంకా ఏ సినిమాలు పోటీగా ఉండవు కాబట్టి ఆ సినిమాని రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు. దానికి తగ్గట్టు అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఆ టైంలో కరెక్ట్గా ఇప్పుడు ఈ హార్డ్ డిస్క్ మిస్ అవడంతో ఇది ఎప్పుడు దొరుకుద్దో తెలియదు. ఒకటి, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడండి. అది యాదృచ్ఛికంగా పోతే పోలీసులు కేసు నమోదు చేస్తే వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ స్టైల్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేస్తే కనిపెట్టడం పెద్ద కష్టమేమీ కాదు, వన్ అనుకోకుండా పోతే. కానీ ప్రీ ప్లాన్డ్గా పోతే, ఇంటి దొంగ ఎవరైనా కొట్టేస్తే దాన్ని ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు. సో ఎవరైనా చాలా ప్లాన్డ్గా పకడ్బందీగా కావాలని దాన్ని కనుక తీసుకువస్తే తీసుకువెళ్తే మిస్ చేస్తే, లేదా ఎవరో కావాలని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుంటే అది కనిపెట్టడం కష్టం. కొంత సిట్టింగ్లు ఉంటాయి, రాజీ ఫార్ములాలు ఉంటాయి, నీకేంటి నాకేంటి అనేవి ఉంటాయి, చాలా కాంప్రమైజ్లు ఉంటాయి, చాలా వ్యవహారాలు ఉంటాయి. సో ఇదంతా కూడా ప్రస్తుతానికి సినీ రంగంలో జరుగుతున్న చర్చ. సో మరి దీన్ని మంచు విష్ణు ఎలా డీల్ చేస్తారనేది చూడాలి. Thank you.
సో మీరు పక్కన యాడ్ ఒకటి వస్తుంది చూస్తున్నారు కదా, సో లడ్డూ పల్లెం డాట్ కామ్ అని ఒక కొత్త ఫుడ్ ప్రోడక్ట్స్ అనమాట, కొత్త రకం, కేవలం మిల్లెట్స్ అండ్ కొన్ని ఆరోగ్యకరమైన ప్రోడక్ట్లు. ఇప్పుడు రాగి, సజ్జ, జొన్న, కొర్రలు, వాటితో పాటు బాదం పప్పు, జీడిపప్పు, మఖానా, ఇలా షుగర్ ఫ్రీ, ఇట్లా డేట్స్తో ఇలా రకరకాల ఐటమ్స్తో కేవలం ఆరోగ్యానికి ఉపయోగకరమైన ఐటమ్స్తో చేస్తున్నారు అనమాట. లడ్డూలు చేస్తున్నారు, దాంతోపాటు స్నాక్స్, కొన్ని హాట్ స్నాక్స్ కూడా చేస్తున్నారు. అవి కూడా కేవలం రాగి, సజ్జ, జొన్నతోనే కొత్త కొత్తగా అవి బాగున్నాయి, మార్కెట్లోకి లాంచ్ చేశారు, ఫీడ్బ్యాక్ అది బాగుందన్నమాట. అలాగే పిల్లలకు ఉపయోగకరమైన కొన్ని పౌడర్స్ కూడా లాంచ్ చేశారనమాట. సో వీలైతే ఒకసారి ట్రై చేయండి. మీరు WhatsApp number triple nine seven eight three triple nine four triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి. మీకు నచ్చిన ఆర్డర్స్ ఇవ్వండి. మొదట్లో అంటే స్టార్ట్ చే దాదాపుగా వన్ మంత్ అవుతుంది స్టార్ట్ చేసి. మొదట్లో కాస్త ఇబ్బంది, ప్యాకింగ్కి డెలివరీకి ఇబ్బంది అయింది, కానీ ఇప్పుడు వన్ వీక్ నుంచి టెన్ డేస్ నుంచి అంతా సెట్ అయింది. సో వీలైతే ఒకసారి ఆర్డర్ చేయండి, బాగుంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ ఆర్డర్స్ ఇవ్వండి. Thank you.